అల్ట్రాసెట్ డివైజులు పాక్ ఉగ్రవాదుల చేతుల్లోకి ఎలా వెళ్లాయి? జమ్మూ కాశ్మీర్లో ఆర్మీకి ఎదురవుతున్న అతి పెద్ద సవాల్ ఏంటి? ఉగ్రవాదాన్ని అంతం చేసేందుకు పాకిస్తాన్ పిలుపునిచ్చింది. దేశంలో టీడీపీ సాయంతో పెరిగిపోతున్న ఉగ్రవాదంపై పోరు సాగించడం సమష్టి బాధ్యత అని పాక్ ప్రధాని షాబాజ్ షరీఫ్ పేర్కొన్నారు. రీసెంట్ గా జరిగిన జాతీయ కార్యాచరణ ప్రణాళిక అపెక్స్ కమిటీ సమావేశానికి ప్రధాని షరీఫ్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉగ్రవాదంపై పోరు సాగించడం అందరి కర్తవ్యమని, దేశంలోని అన్ని సంస్థల ప్రాథమిక బాధ్యత అని అన్నారు. ఉగ్రవాదంపై పోరులో అన్ని ప్రావిన్సులు తమ పాత్ర పోషించాలని కోరారు. గత రెండున్నర దశాబ్దాలుగా పాకిస్తాన్ తీవ్రస్థాయిలో ఉగ్రవాదాన్ని ఎదుర్కొంటోందని, నేరాలు, డ్రగ్స్, స్మగ్లింగ్ మొదలైన వాటితో ఉగ్రవాదం ముడిపడి ఉన్నదని, అందుకే దీనిని అంతం చేయడం సంక్లిష్టంగా మారిందన్నారు. నిజమే, పాకిస్తాన్లో ఉగ్రదాడులు దారుణంగా పెరిగిపోయాయి. Centre for Research and Security Studies విడుదల చేసిన వార్షిక భద్రతా నివేదికలోని వివరాల ప్రకారం రెండు వేల ఇరవై మూడులో పాకిస్తాన్లో జరిగిన ఏడు వందల ఎనభై తొమ్మిది ఉగ్రదాడులు, కౌంటర్ టెర్రరిస్ట్ ఆపరేషన్లలో అక్షరాల పదిహేను వందల ఇరవై నాలుగు మంది మృతి చెందారు, పద్నాలుగు వందల అరవై మూడు మంది గాయపడ్డారు. ఈ వార్తకు భారత్ టార్గెట్ గా పాక్, చైనా చేతులు కలుపుతున్నాయనడానికి సంబంధం ఏంటి అనుకుంటున్నారా? సంబంధం ఉంది. తాను పెంచి పోషించిన ఉగ్రవాదం తమ దేశాన్ని మింగేస్తుందని తెగ ఇదైపోతున్న పాకిస్తాన్ తమ దేశంలోని ఉగ్రవాదాన్ని అంతం చేయాలనుకుంటోంది తప్ప ఇండియా విషయంలో ఇప్పటికీ అవే కుట్రలు చేస్తోంది. పైగా అందుకోసం తన మిత్రదేశం చైనాతో చేతులు కలుపుతోంది. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాద కార్యకలాపాలు సాగిస్తున్న పాకిస్తాన్ ఆర్మీకి చానాళ్లుగా చైనా నుంచి సాయం అందుతోంది. అక్కడి శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా కశ్మీర్ లోయలో కూర్చున్న ఉగ్రవాదులకు పాక్, చైనా ఆధునిక పరికరాలు అందజేస్తున్నారు. పాకిస్తాన్ ఆర్మీకి చైనా ఇచ్చిన అల్ట్రా మోడర్న్ టెలికమ్యూనికేషన్ పరికరాలు జమ్మూ కాశ్మీర్లో కార్యకలాపాలు నిర్వహిస్తున్న ఉగ్రవాదులకు చేరాయి. భారత భద్రతా ఏజెన్సీల రాడార్ వ్యవస్థల నుంచి వారిని కాపాడేందుకు పాక్ ఆర్మీ వాటిని ఉగ్రవాదులకు అప్పగించింది. ఈ ఏడాది ఏప్రిల్ ఇరవై ఆరున బారాముల్లా జిల్లాలోని సోపూర్లో హతమైన ఇద్దరు ఉగ్రవాదులు, పూంచ్ జిల్లాలోని సూరాన్కోట్లో జరిగిన ఎన్కౌంటర్లో మరణించిన నలుగురు విదేశీ ఉగ్రవాదుల నుంచి అల్ట్రాసెట్ పరికరాలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఉగ్రవాదులకు పాకిస్తాన్ నుంచి సాయం అందుతోందని ఓ అధికారి తెలిపారు. పాకిస్తాన్ ప్రభుత్వ యంత్రాంగం ద్వారా ఉగ్రవాద గ్రూపులకు శిక్షణ, ఆయుధాలు, మందుగుండు సామగ్రి పంపిణీ జరుగుతోందని నిఘా వర్గాలు వెల్లడించాయి. ఈ మొత్తం వ్యవహారం చైనాకు తెలియకుండా జరిగే అవకాశమే లేదు. దీంతో భారత్ టార్గెట్ గా ఆ రెండు దేశాలు ఒక్కటవుతున్నాయనే వాదనలకు బలం చేకూరినట్లు అయింది. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల దగ్గర దొరికిన అల్ట్రాసెట్ల విషయానికొస్తే రేడియో తరంగాల ఆధారంగా ఇవి పనిచేస్తాయి. ఈ పరికరాలు డ్రాగన్ కంట్రీ శాటిలైట్లపై ఆధారపడి ఉంటాయి. వీటిలో కాలింగ్, మెసేజింగ్ సదుపాయాలు రెండూ ఉన్నాయి. రెండు అల్ట్రాసెట్లు ఒకదానికొకటి నేరుగా కనెక్ట్ చేసి ఉండవు. ప్రతి అల్ట్రాసెట్ కొన్ని మార్గాల ద్వారా పాకిస్తాన్లో ఉన్న మాస్టర్ సర్వర్ కి కనెక్ట్ చేస్తారు. ఈ సర్వర్లో సందేశాలు డీకోడ్ చేసి శాటిలైట్ ద్వారా టార్గెటెడ్ లొకేషన్ కు పంపిస్తారు. అల్ట్రాసెట్ పరికరాలు అనేది మొబైల్ ఫోన్లు, ప్రత్యేక రేడియో సెట్ల మిశ్రమంగా నిపుణులు చెబుతున్నారు. వాటి వినియోగానికి గ్లోబల్ సిస్టమ్ ఫర్ మొబైల్ లేదా కోడ్ డివిజన్ మల్టిపుల్ యాక్సెస్ వంటి సాధారణ మొబైల్ సాంకేతికతలతో అవసరం ఉండదు. సింపుల్ గా చెప్పాలంటే చైనా మేడ్ అల్ట్రాసెట్ల ద్వారా శత్రు దేశాల ఎలక్ట్రానిక్ నిఘా వ్యవస్థలకు అంటే మన రాడార్ వ్యవస్థలకు దొరకకుండా సమాచారం మార్చుకోవచ్చన్నమాట. వాటి నుంచి పంపిన సందేశాలు భారత సైన్యం, భద్రతా బలగాలు పసిగట్టలేకపోవడానికి ఇదే కారణం. జమ్మూ కాశ్మీర్లో పాక్ ఉగ్రవాదుల ఆటలు సాగడానికి కారణం కూడా ఇదే. గత నెలలో సోపోర్లో, ఇటీవల పూంచ్ జిల్లా ఎన్కౌంటర్లో మరణించిన ఆరుగురు ఉగ్రవాదుల దగ్గర ఈ అల్ట్రాసెట్లు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. జమ్మూ కాశ్మీర్లో ఇంకా ఎంతమంది ఉగ్రవాదులున్నారు, ఎన్ని అల్ట్రాసెట్ డివైజులు ఉన్నాయనే ప్రశ్నలే భద్రతా బలగాలను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఇదిలా ఉంటే జమ్మూ ప్రాంతంలోని రాజౌరి, పూంచ్, కథువా సెక్టార్లలో ఏకంగా ముప్పై ఐదు నుంచి నలభై మంది విదేశీ ఉగ్రవాదులు క్రియాశీలకంగా ఉన్నట్లు ఇంటెలిజెన్స్ మూలాలు తెలియజేస్తున్నాయి. ప్రధానంగా పాకిస్తాన్కు చెందిన ఉగ్రవాదులు ఈ ప్రాంతంలో ఉగ్రవాదాన్ని పెంచే ప్రయత్నంలో స్థానిక గైడ్లు, సపోర్ట్ నెట్వర్క్ల సాయంతో చిన్న బృందాలుగా పనిచేస్తున్నట్లు భద్రతా బలగాలు గుర్తించాయి. ఈ ఉగ్రవాదులు రెండు మూడు గ్రూపులుగా పనిచేస్తున్నారని, స్థానిక సహాయక వ్యవస్థలో బాగా కలిసిపోయారని భద్రతా వ్యవస్థలోని ఉన్నతాధికారులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో మిలిటరీ, ఇతర భద్రతా సంస్థలు తమ గూఢచార కార్యకలాపాలను ముమ్మరం చేశాయి. సరిహద్దులో చొరబాటు ప్రయత్నాలను సమర్థంగా ఎదుర్కొనేందుకు భద్రతా వ్యవస్థను కట్టుదిట్టం చేస్తున్నాయి. అంతర్జాతీయ సరిహద్దును పర్యవేక్షించడం, ఉగ్రవాద వ్యతిరేక గ్రిడ్ ఏర్పాటు చేయడం, ఉగ్రవాదులకు సాయం చేస్తున్న స్థానికుల నెట్వర్క్ ని గుర్తించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. భారత సైన్యం ఇప్పటికే రెండు వందలకు పైగా సాయుధ రక్షిత వాహనాలతో కూడిన అదనపు బలగాలు మోహరించాయి. అయితే వాళ్ళందరి వద్ద ఈ తరహా అల్ట్రాసెట్లు ఉంటే వారిని గుర్తించడం కష్టం. పైగా దట్టమైన అటవీ ప్రాంతాలు, కొండలు, లోయలు సెర్చ్ ఆపరేషన్ కి సంక్లిష్టంగా మారుతున్నాయి. జమ్మూ అసెంబ్లీ ఎన్నికల్లోపు ఈ ఉగ్రవాదులకు చెక్ పెట్టడమే లక్ష్యంగా భద్రతా బలగాలు సెర్చ్ ఆపరేషన్ నిర్వహిస్తున్నాయి. నిజానికి భారత్కు వ్యతిరేకంగా పాక్, చైనా ఒక్కటవుతున్నాయనేందుకు ఇది మాత్రమే కాదు, ఇటీవల మరిన్ని సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. పాకిస్తాన్ సైన్యం కోసం రక్షణపరమైన మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేస్తోంది. ఈ విషయాన్ని భారత నిఘా వర్గాలు వెల్లడించాయి. డ్రోన్లు, కమ్యూనికేషన్ టవర్లను పాకిస్తాన్కు చైనా అందజేస్తోందని తెలిపారు. అలాగే పాకిస్తాన్ కోసం భూగర్భ కేబుళ్లను కూడా చైనా ఏర్పాటు చేస్తోందని పేర్కొన్నారు. ఇంకాస్త అర్థమయ్యేలా చెప్పాలంటే పాక్ ఆక్రమిత కశ్మీర్లో షరీఫ్ సైన్యానికి చైనా సైనిక సాయం చేస్తుందని చెప్పే కంటే పీఓకేలో చైనా స్థావరాలు పెరుగుతున్నాయని చెప్పడం కరెక్ట్. అలా పెరిగిన స్థావరాల రక్షణ కోసం పాకిస్తాన్ సైన్యానికి బీజింగ్ సాయం చేస్తున్నట్టు గతంలో విడుదలైన నివేదికలో తేలింది. చైనా నుంచి దిగుమతి చేసుకున్న one fifty five mm S H fifteen శతఘ్నులను LOC వద్ద పాకిస్తాన్ మోహరించిందని ఆ నివేదికలో తెలిపారు. అలాగే పాకిస్తాన్ సైనిక పోస్టుల వద్ద చైనా సైనిక అధికారులు తరచుగా కనిపిస్తున్నారని కూడా తేలింది. ఈ పరిణామాలు భారత్కు వ్యతిరేకంగా ఆ రెండు దేశాలు చేస్తున్న కుట్రలు కాకపోతే మరేంటనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. మరోవైపు చైనా పాకిస్తాన్ కోసం బలూచిస్తాన్లో రహస్య క్షిపణి బంకర్లు నిర్మించినట్టు రెండు వేల ఇరవై రెండులో తొలిసారిగా వార్తలొచ్చాయి. పర్వతాల్లో గుహను తయారు చేసి మిస్సైల్ షెల్టర్ను నిర్మించేందుకు బీజింగ్ సన్నాహాలు చేస్తున్నట్టు అప్పట్లో వార్తలు బయటకొచ్చాయి. ఈ నిర్మాణం సింధులోని నవాబ్షా, బలూచిస్తాన్లోని ఖుజ్దార్ సమీపంలో వేగంగా జరిగినట్టు నివేదికలు తెలిపాయి. China Pakistan economic corridor project సిపెక్లో భాగంగానే డ్రాగన్ రెచ్చిపోతోంది.
అసలు ఈ ప్రాజెక్టు లక్ష్యమే పాక్ ఆక్రమిత కశ్మీర్ ద్వారా భారత్ను ఇబ్బంది పెట్టాలని. ఈ విషయంపై ఇండియా కూడా చాలా సందర్భాల్లో అభ్యంతరం చెప్పినా చైనా పాకిస్తాన్లు వెనక్కి తగ్గలేదు. ఇప్పుడు ఏకంగా ఉగ్రవాదులకే అండగా నిలవడం చూస్తుంటే ఆ రెండు దేశాలు మనపై ఏదో పెద్ద కుట్రే పన్నినట్టు కనిపిస్తోందంటున్నారు మిలిటరీ నిపుణులు.